శ్వేత గారు, శ్వేత అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఆబ్వియస్ గా బాగుంటారండి.
అవునా?
అవును.
మేబీ అంటే శ్వేత 1 శ్వేత 2తో మాట్లాడుతుంది.
యా, శ్వేత గారు ఆల్మోస్ట్ ఎప్పుడండి ఇండస్ట్రీకి వచ్చింది? చక్రవాకం సీరియల్తో వచ్చారా?
చక్ర.
ఇక్బాల్ గారి వైఫ్ క్యారెక్టర్ చేశారు కదా మీరు అందులో.
అవును.
What a crazy character.
అంటే College నుంచి +2 జర్నీ నుంచి పెళ్ళి అయ్యి కొడుకు పుడతాడు, మళ్ళీ తనే పెద్ద అవుతాడు, సల్వరాజ్గా మారేంత వరకు నేనే చేశాను.
Yes yes yes. నిజంగా అంటే లైక్ ఎంత మంచి క్యారెక్టర్ ఇచ్చారు. మీది అదే ఫస్ట్ సీరియల్ కదా?
అవును.
ఫస్ట్ సీరియల్కి అంత లెంత్ క్యారెక్టర్ ఎలా ఇచ్చారండి మీకు?
ఇవ్వలేదండి యాక్చువల్లీ, అది చాలా పెద్ద మ్యాజిక్. మీరు అన్నారు కదా శ్వేత అనే వాళ్ళు ఎక్కడున్నా బాగుంటారని, మేబీ అది అక్కడ వర్కౌట్ అవుతుంది. నాకు జస్ట్ నేను 9th చదువుతున్నాను అప్పుడు, జస్ట్ 9th exams రాసి హైదరాబాద్ వచ్చాను.
ఓకే. నైన్తా? చాలా చిన్నపిల్ల. ఓకే
9th exam రాసి హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా ఇంటర్వ్యూస్ చెప్పాను, బట్ మళ్ళీ మీరు మీకు అడుగుతున్నారు కనుక ఫ్రెండ్ క్యారెక్టర్ని అడిగారు.
ఓకే.
ఒక అమ్మాయి చేసి మేఘమాల అని ఒక క్యారెక్టర్ ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది.
అవును ఉంది.
తనకి జస్ట్ ఫ్రెండ్, కాలేజ్ ఫ్రెండ్, చిన్న చిన్న తనకి ఎవరైనా ప్రపోజ్ చేసినా నేను మధ్యలో వెళ్ళడం, కొంచెం అల్లరి అల్లరిగా ఉండేది. అమ్మాయి మేబీ ఏదో సమ్ ప్రాబ్లం అయిందో ఏమైందో తను పక్కన పెట్టి ఆ అమ్మాయి actually main lead.
Okay
So నెమ్మది నెమ్మదిగా నన్ను తీసుకొచ్చారు అంతే.
ఓకే, సూపర్.
నేను అప్పుడు ఏడ్చేదాన్ని, నేను చేయను నేను చేయను అని. అంటే షూటింగ్లో ఎప్పుడు జరగలేదు, కానీ ఇంట్లో నేను వెళ్ళిపోతాను, ఊరు వెళ్ళిపోతాను, ఒరిస్సా మాది యాక్చువల్లీ, వెళ్ళిపోతాను అని ఇంట్లో ఏడ్చేదాన్ని. మా అమ్మ వాళ్ళు లేదు, మా అక్క వాళ్ళు పెద్ద ఫ్యాన్స్ అనమాట అప్పుడు. అంటే వాళ్ళు కొంచెం టీనేజ్ కదా, వాళ్ళు +2 అలా చదువుకునే ఏజ్, వాళ్ళకి తెలుసు టీవీ అంటే. అసలు టీవీ అంటేనే తెలియదు, టీవీలో ఎవరో మనుషులు ఉన్నారు, వాళ్ళు భయం,
మరి అసలు టూ మచ్ మినిమం ఏం తెలియకుండా మీరు వచ్చేసారా? ఓకే.
జీరో నాలెడ్జ్ అసలు, కెమెరా, షూటింగ్, హీరో హీరోయిన్ ఏమీ తెలియదు అసలు. ఇది మైండ్లో ఉండేది కదా. నాకు ఒకటే, నా గోల్ ఏంటంటే మా డాడీ లాయర్ అవ్వమనేవాళ్ళు, నేనేమో స్పోర్ట్స్
ఓకే.
స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం నాకు. పోలీస్ అవ్వాలి పోలీస్ అవ్వాలి అంటే పెద్ద పెద్ద కోరికలు కాదు, అట్లీస్ట్ కానిస్టేబుల్ అయినా అవ్వాలి అనుకునేదాన్ని. అంటే సారీ, అట్లీస్ట్ అంటే అది తక్కువ అని కాదు, ఫస్ట్ స్టెప్ అదే కదా.
అదే అదే, ఎస్ ఎస్. కాదు లైక్ అంటే మీది అసలు తెలుగు కాదా? మీరు మదర్ టంగ్ ఏంటి?
ఒరియా,
అవునా?
మదర్ టంగ్ ఒరియా కాదు, ఫాదర్ టంగ్ ఒరియా.
మరి మదర్ టంగ్ ఏంటి?
అమ్మ వాళ్ళది వైజాగ్.
ఓకే, దగ్గరే కదా అది బార్డర్.
వైజాగ్ నుంచి 3 వైజాగ్ నుంచి 4 hours, 4-5 hours తర్వాత
Vizag, Vizianagaram అటే కదా, శ్రీకాకుళం తర్వాత. యా, సో దగ్గర దగ్గరగానే ఉంటాయి.
పర్లాకిమిడి మా ఊరి పేరు. చాలా మంది నన్ను ఎప్పుడు తిడుతుంటారు, మీరు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మన ఊరి పేరు చెప్పండి, Parlakimidi, Gajapati district.
ఓకే, Wow, okay. So మరి తెలుగు ఇంత బాగా ఎలాగా ఫ్రమ్ the beginning మీరు తెలుగు బాగా మాట్లాడతారు?
అప్పుడు కూడా బాగానే మాట్లాడేవాళ్ళం, బట్ ఇంత లాంగ్ జర్నీలో నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు నేర్చేసుకుంటున్నారు.
అవును. సో మీరైతే తెలుగు అమ్మాయి కాదు, ఒరియా అమ్మాయి.
మరి లేదు లేండి, ఇప్పుడు తెలుగు అమ్మాయిని అయిపోయా.
ఇప్పుడు తెలుగు అమ్మాయి అయిపోయారా మీరు?
ఇక్కడే ఫుడ్ తిని, ఇక్కడ తిని, ఇక్కడే పెరుగుతున్నాను, ఇక్కడే అన్నీ చేస్తున్నాను కదా. ఇప్పుడు నేను మళ్ళీ మా అంటే ఊరి పేరు చెప్పుకోవడానికి గొప్పగా ఉండొచ్చు, మనసు హ్యాపీగా కాసేపు అనిపించవచ్చు, బట్ అలా అని ఇప్పుడు ఫుడ్ పెడుతున్నా, నా ఫ్యామిలీని పోషిస్తున్న దీన్ని మర్చిపోలేము కదా తెలుగు వాళ్ళని.
సరే, ఇప్పుడు మీరు తెలుగు సీరియల్స్ చేశారు ఫస్ట్ నుంచి, అక్కడేమన్నా చేశారా అక్కడ మూవీస్ కానీ?
ఒరియా సీరియల్ చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్కా మీడియా వాళ్ళు ఒకటి చేశారు ఒరియాలో, ఫోర్స్ గరుడా అని, అందులో మెయిన్ లీడ్ చేశాను.
ఓ okay okay. So almost Manjula Naidu గారి ప్రొడక్షన్లో వచ్చిన సీరియల్స్లో చాలా వరకు మీరు ఉన్నారు. లైక్ అంటే మీకు ఇంకా మంచి క్యారెక్టర్ ఆల్రెడీ ఇక్కడ చక్రవాకంలో మంచి character, at the same time next వెంటనే mogalirekulu తీసినప్పుడు మొగలి రేకుల్లో కూడా ఆర్కే నాయుడు గారి మరదల క్యారెక్టర్ ఇచ్చారు కదా మీకు.
మరదలు
అందులో ఏంటంటే కొంచెం మంచి అమ్మాయే కానీ కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న అమ్మాయి.
నెగిటివ్ కాదు, పొసెసివ్నెస్. అంటే తను ఏదైనా తనకు కావాలనుకుంటే తనకు సొంతం అవ్వాలి. మా బావ అంటే అలా అని చెడుదో ఒకరికి అన్యాయం చేయడం అని కాదు, తను ప్రేమిస్తుంది, నువ్వు పోలీస్ అవ్వద్దు నాన్న అంటే మా ఫాదర్ చనిపోయి ఉంటారు అనమాట ఆ సీరియల్లో, పోలీస్ కనుకనే చనిపోతారు అతను. సో నీకు ఇలా అయితే నేను తట్టుకోలేను, నాన్నకలా అయింది కదా, నువ్వు అవ్వద్దు అని నేను, లేదు నేను అయితే పోలీసే అవుతాను అని చెప్పేసి తను, అంటే బిఫోర్ మ్యారేజ్ డిస్కషన్ సరే అని చెప్పేసి నేను అతని మీద కోపంతో వేరే వాళ్ళు పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళిపోతాను. అది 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 అంటే నెగిటివ్ అని నేను చెప్పను కానీ, బట్ నేను చాలా ఎంజాయ్ చేశాను ఆ క్యారెక్టర్ని. ఒక చిన్న తెలియని వయసులో ఒక చిన్న సైకోయిజం ఉంటుంది కదా
<laughs> యా, కానీ లైక్ అంటే అలాంటి క్యారెక్టర్సే మీరు చూడ్డానికి సాఫ్ట్గా కనిపించినప్పటికీ కూడా మీ క్యారెక్టర్స్ వల్ల మిమ్మల్ని ఒక నెగిటివ్ షేడ్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి మేము అనుకోవచ్చేమో.
అలా.
లైక్ అంటే ఒరిజినల్గా కాదండో, ఈ సీరియల్స్ వైజ్గానే చెప్తున్నాను. లైక్ అంటే నెక్స్ట్ అగైన్ ఏంటంటే బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ చేస్తూనే ఉన్నారు. సూపర్ రికగ్నైజేషన్ వచ్చిన సీరియల్ అంటే చిన్న కోడలు అని చెప్పేసి అనుకోవచ్చు.
చిన్న కోడలు
చిన్న కోడల్లో హీరోని పెళ్లి చేసుకోకుండా పెళ్ళమయ్యే క్యారెక్టర్ మీది. అది చోటి బహు అని చెప్పేసేసి హిందీలో మంచి సీరియల్ అది.
బాగానే గుర్తుంది. అవును,
యాక్చువల్గా నేను హిందీలో చూశాను, తర్వాత సేమ్ వర్షన్ ఇక్కడ చూసాను నేను యాక్చువల్గా. సో చాలా మంచి క్యారెక్టర్ కదా మీది అందులో.
చాలా మంచి క్యారెక్టర్.
ఎస్,
అంటే అది కూడా ఫస్ట్ నెగిటివ్ కాదు, ఒక స్వార్థంతో కూడుకున్న అమ్మాయి అండి
మీ బామ్మగారు శకుంతల గారు చేశారు ఆ క్యారెక్టర్.
శకుంతల గారు. స్వార్థంతో అంటే తనకి హీరోయిన్ అవ్వాలని ఇష్టం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. ఆడిషన్స్కి అటు ఇటు వెళ్ళాలంటే మా సిస్టర్కి చెప్పేసి తిని వెళ్ళిపోయేది. అట్లానే ఇప్పుడు పెళ్లి టైంలో నాకు హీరోయిన్ ఆఫర్ వచ్చింది, మూవీ ఆడిషన్ ఉందని చెప్పేసి ఒక పర్సన్ చెప్తారు. అప్పుడు ఏం చేయాలి నేను? ఆప్షన్ నాకు లేక మా చెల్లినా అక్కడే అవుతుంది,
తన చెల్లి, మీకు చెల్లి,
తన్ని పీటల మీద కూర్చోబెట్టి నేను వెళ్ళిపోతా, తనతో పెళ్లి అయిపోతుంది.
పెళ్ళి అయిపోతుంది.
అయినా పర్వాలేదు నాకు ఇచ్చే తాళే అంటాను, డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులు తీసుకొని సినిమా చేసుకోవచ్చు కదా, అబ్బాయిని పెళ్లి చేసుకొని వాళ్ళకి మనీ ఉంటుంది కదా, నేను ఓన్ సినిమా చేసుకోవచ్చు కదా అని ఒక ఆలోచనతో.
అవును, బాగుంటది. అంటే లైక్ ఆ క్యారెక్టర్ మీ ముగ్గురు చుట్టూనే తిరుగుతుంది, హీరో హీరోయిన్ మీరు. అంటే అఫ్ కోర్స్ మీరు సెకండ్ హీరోయిన్ అనుకోవచ్చా లేకపోతే Second heroine.
సెకండ్ హీరోయిన్?
కానీ సెకండ్ హీరోయిన్లో కొంచెం స్వార్థం కూడిన హీరోయిన్. సో అప్పటి నుంచి ఇప్పటికి ఆల్మోస్ట్ ఇన్ని సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 2004 నుంచి కూడా ఇప్పటికి still you are continuously doing కదండి, అసలు ప్రాజెక్ట్స్ ఎక్కడ బ్రేక్ అవ్వలేదు. ఎస్. అయితే ఇక్కడ సీరియల్స్లో ఇంత అందమైన అమ్మాయి చేస్తుంది కదా, ఈ అమ్మాయికి ఎప్పుడు సినిమాల్లో ఆఫర్స్ రాలేదా?
అయ్యో వచ్చాయండి మూవీస్. నేను యమదొంగ చేశాను, కృష్ణగాడి వీర ప్రేమ కదా,
యమదొంగలో చేశారు.
బిఫోర్ కూడా నాకు హీరోయిన్ గా కూడా ఆడిషన్స్కి వెళ్ళాను, కానీ కొంచెం ఇంత హైట్ తక్కువ, నేను 5'4"
ఇంతకంటే హైట్ ఎవరున్నారు ఇప్పుడు?
ఆయన అప్పట్లో అంత ఇది లేదు కదండి, ఫొటోసే ఉండేవి. ఆ ఏజ్ క్రాస్ అయిన తర్వాత నేను అనుకున్నాను ఇప్పుడున్న ఏజ్ కూడా అటు కానీ ఇటు కానీ ఏజ్, అక్కడ సిస్టర్ చేయలేను, ఇక్కడ పెద్ద క్యారెక్టర్స్ చేయలేను, మదర్ క్యారెక్టర్స్ చేయలేను. సో ఇంకొక 2-3 ఇయర్స్ వెయిట్ చేసి ఏమో ఇలానే ఉంటానేమో 2-3 ఇయర్స్ అని కూడా తెలియదు, ట్రై చేస్తాను, ఒక మంచి క్యారెక్టర్స్ ట్రై చేస్తాను. మూవీస్ చాలా మూవీస్ చేశాను, దగ్గర దగ్గర 10 to 15 movies చేసాను, మంచి క్యారెక్టర్స్ చేశాను.
అంటే నేను
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.